రేషన్ కార్డు కావాలంటే కుమార్తెను తన దగ్గరకు పంపించాలంటూ ఓ వీఆర్ఓ కీచక పర్వానికి తెరలేపాడు. తీవ్ర మనోవేదనకు గురైన ఆ వృద్ధురాలు తన ఆవేదనను వీడియో రూపంలో సోషల్ మీడియాలో పెట్టడంతో అది కాస్త వైరల్ అయింది. దీంతో అధికారులు ఆ కీచక వీఆర్ఓపై విచారణ చేపట్టారు. అనంతపురం జిల్లా తాడిపత్రికి చెందిన ఓ మహిళను 2 ఏళ్ల క్రితం భర్త వదిలేయడంతో తల్లి వద్ద ఉంటుంది. రేషన్ కార్డు లేకపోవడంతో ఒంటరి మహిళ పింఛను రావటం లేదు. తన కుమార్తెకు రేషన్ కార్డు మంజూరు చేయాలంటూ ఏడాదిగా వీఆర్ఓ చంద్రశేఖర్ను బతిమలాడింది. తాడిపత్రి మున్సిపల్ అధికారులకు విన్నవించుకుంది. అయినా ఫలితం లేకపోయింది. పదే పదే వీఆర్ఓను బతిమలాడుతుండటంతో ఇదే అదునుగా భావించిన చంద్రశేఖర్ నీ కుమార్తెను తన దగ్గరకు పంపించాలని, అప్పుడు రేషన్ కార్డు ఇస్తానంటూ కీచక పర్వానికి దిగాడు. వీఆర్ఓ దుర్మార్గాన్ని వీడియో వివరిస్తూ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది వృద్ధురాలు. సోషల్ మీడియాలో వీడియో వైరల్ కావడంతో అనంతపురం ఆర్డీఓ విచారణకు ఆదేశించారు. తాడిపత్రి తహసీల్దార్ రజా కల్వి సదరు వృద్ధురాల్ని తన కార్యాలయానికి పిలిపించి విచారించి నివేదికను ఆర్డీఓకు అందించారు.
నీ బిడ్డ నంపి నీ బిడ్డ బియ్యం కార్డు పెట్టించాను అన్నాడు సార్.
ఏం పేరు?
లక్ష్మీదేవి నా బిడ్డ పేరు సార్.
విఆర్ఓ పేరు?
ఏ చంద్రశేఖర్ సారు,
ఎన్నో వార్డు?
35వ వార్డు సార్.
బియ్యం కార్డు కావాలంటే ఏమంటున్నాడు?
ఏమంటాడు? నీ బిడ్డ నంపి బియ్యం కార్డు పెడతాను, నీ బిడ్డకు నీ మనవరాలికి మొగుడు లేడంటున్నావు కదా, నా బిడ్డ నా అంటున్నావు కదా, నీ బిడ్డకు మొగుడు లేడు కరెక్టే, మాకు తెలుసు. నీ మనవరాలికి నీ బిడ్డకు బియ్యం కార్డు పెట్టించా, నా దగ్గరికి పంపి నీ బిడ్డ.